Hi friends, welcome to our channel. ఈరోజు మేము Puri Kurma చేస్తున్నాం. ఎలా చేద్దామో చూద్దాం రండి.
ఆలు కుర్మా చేయడానికి ముందు ఆలుగడ్డలను ఉడకబెట్టుకుందాం. నేనైతే 2 ఆలుగడ్డలు తీసుకుంటున్నాను. ఆలుగడ్డ ఉడికేలోపు పూరి పిండిని ప్రిపేర్ చేసుకుందాం.
పూరి పిండిని జల్లెడ పట్టుకుందాం.
పూరి పొంగడానికి ఒక స్పూను బొంబాయి రవ్వ, ఒక స్పూన్ మైదా, ఒక స్పూన్ చక్కెర ఇవన్నీ వేసి కలుపుకుందాం మంచిగా.
పిండిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం.
ముద్దలా కలుపుకున్న ఒక 5 నిమిషాలు పక్కా పెడదాం.
కుర్మా కోసం ఉల్లిగడ్డ కట్ చేసుకుందాం. ఆలుగడ్డ మెత్తగా ఉడికింది, తీసి పొట్టు తీసుకుందాం.
కుర్మా కోసం పొయ్యి ముట్టించుకొని గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది, నూనె పోస్తున్నా. వేడెక్కింది, శనగపప్పు వేస్తున్నా, చక్కెర వేస్తున్నా.
పచ్చిమిర్చి వేసినాం, కలుపుకుందాం.
ఉల్లిగడ్డ వేస్తున్నా.
పసుపు వేసి 3 నిమిషాలు హై ఫ్లేమ్లో మగ్గించుకుందాం. 10 నిమిషాల పాటు నీళ్ళు పోసి ఉడికించుకుందాం. ఒక స్పూన్ ఉప్పేసి కలుపుకుందాం. 2 స్పూన్ల శనగపిండిలో నీళ్ళు పోసి కలుపుకుందాం ఉండలేకుండా. చిక్కదనం కోసం శనగపిండి నీళ్ళని పోసుకుందాం. ఆలుగడ్డలను వేసుకుందాం. కొత్తిమీర వేస్తున్నా. 5 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే మన కుర్మా రెడీ అయినట్టే. పూరి కోసం కడాయి పెట్టుకొని నూనె పోసుకుందాం.
వేడి వేడి పూరి రెడీ.
పూరి చాలా బాగా వచ్చింది.
Puri
Puri curry taste ఎలా ఉందో చూసి చెప్తాం.
Puri curry చాలా బాగా వచ్చింది.
అప్పుడప్పుడు టిఫిన్స్కి ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటే బాగుంటుంది.